ఏంటి మన ఆడియో వచ్చింది బయటికి? యాస్ ఫకింగ్ హోల్స్ అని ఏమైంది?
ఏదో వచ్చింది మొన్న మన అది ఎవడో రికార్డ్ చేశాడు ఇంట్లో పని రికార్డ్ చేశాడు.
వచ్చిందిగా. జాగ్రత్త, ఎలక్షన్లు వస్తున్నాయి చూసుకో. ఇంకా
అన్నీ నేనే చూసుకోవాల్సి వస్తుంది, నా తలపానం తోక్కొస్తున్నా అన్నీ చూసుకోవాలి.
లోకేష్ ఉన్నాడుగా, ఏమైంది? లోకేష్ ఉన్నాడుగా.
ఆడు పప్పుగాడు ఎదవా.
Sir take ready sir.
ఓకేనా? Welcome to the open kidney with Badhakrishna. నేను మీ బాధాకృష్ణని. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు,
క్లైమోర్ మైన్స్ పేలి పైకి వెళ్ళి
కిందకు వచ్చిన రాజకీయ దురంధరుడు శ్రీ బాధ ఇంద్రబాబు నాయుడు గారు. ఏ ఏంటి మొహం మనిషి అంతా నల్లగైపోయా ఏంటి? షర్ట్ మొత్తం మార్చేసా ఏమైంది?
అది ఆఖరి దశలో ఉందిగా.
ప్రాణమా ప్రాణమా ప్రచారమా?
కాదు కాదు, ఎన్నికల ప్రచారం బాగా ఎక్కువ ఎక్కువ కొంచెం సభలు ఎక్కువ జరుగుతున్నాయి. రోజుకు మూడు నాలుగు చోట్లకి వెళ్ళాల్సి వస్తుంది.
వెళ్తున్నారా వెళ్తున్నారా?
మొత్తం నేనే చూసుకోవాలిగా.
లో లోకేష్ ఉన్నారు కదా, ఏం చూసుకోవట్లేదు లోకేష్ అసలు ఈ మధ్యన ఏమైంది?
వాడు పప్పు, వాడు మంగళగిరిలోనే గెలుస్తానా గెలవని తిరుగుతున్నాడు.
రెండు వేల పంతొమ్మిది లాగా బొక్కబోలా పడతారా ఈసారి గెలుస్తారా?
ఈసారి ఖచ్చితంగా గెలుస్తాం. నూట అరవై సీట్లు పైనే గెలుస్తాం.
నూట డెబ్బై ఐదు అంటున్నారు, నూట డెబ్బై నూట డెబ్బై ఐదు అంటున్నారు.
నూట అరవై మేము నూట అరవై పైనే గెలుస్తాం. మేము నూట అరవై పైనే గెలుస్తున్నాం. వేవ్ మొత్తం మాయైపోయి ఉంది. మొత్తం అంతా కూటమి, మొత్తం ఎక్కడ తిరిగినా కూటమి కూటమి కూటమి, ఎక్కడికి చూసినా కూటమి.
కూటమి కూటమి ఎక్కడ చూసినావు?
ఖచ్చితంగా గెలుస్తున్నాం. మళ్ళీ నేను చెప్పినట్టుగా ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో అడుగు పెడతాను, ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో అడుగు పెడతాం జరుగుతుంది.
పంతొమ్మిదిలో లాగా మళ్ళీ బొక్కబోర్లు పడ్డావు అనుకో.
జరగ ఇంకోసారి జరగదు. జగన్ నా ముందు బచ్చా, నలభై సంవత్సరాల ఇండస్ట్రీ నేను, నా ముందు ఎంత జగన్ బచ్చా
బచ్చానా బచ్చానా మా బ్రేకే ఉండమ్మా కొంచెం.
Okay sir.
బచ్చానా
బచ్చా, నలభై సంవత్సరాల ఇండస్ట్రీ హైదరాబాద్ డెవలప్ చేశా.
జగన్ బచ్చా అంటున్నావు, నీ ముందు పనికిరాడు అంటున్నావు, బచ్చా అంటున్నావు, బచ్చానే ఇప్పటికి బచ్చానే.
బచ్చా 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 బచ్చా.
జగన్ కెపాసిటీ ఇప్పుడు నీకు చూపిస్తా. ఆపరేటర్ ఎంతమంది చూస్తున్నారమ్మా మన లైవ్?
రెండు వేల మూడు వందల మంది చూస్తున్నారు సార్.
ఇరవై మూడు వందల మంది అంట.
ఇంద్రన్న, ఇంద్రన్న అంటే నమ్మకం జనాలకి. ఆంధ్ర ప్రజలు నా కోసం ఎదురు చూస్తున్నారు ఇంద్రన్న కోసం.
జగన్ ఎంతమంది చూస్తున్నారు?
రెండు వందల మందో మూడు వందల మందో చూస్తారు. అలా ఏం చేశాడు? మొత్తం రాష్ట్రం అంతా నాశనం చేసి పడేశాడు.
చూద్దాం చూద్దాం చూద్దాం.
నాశనం నాశనం చేశాడు. అభివృద్ధి లేదు, ఒక ఇది లేదు, మొత్తం నాశనం చేశాడు.
కంగారు కంగారేంటి కంగారేంటి అంటున్నా తెలియ. కంగారు దేనికి?
అడగండి అడగండి.
కంగారు ఎందుకు ఊగిపోతావు?
సార్ డెబ్బై ఐదు వేల మంది చూస్తున్నారు సార్.
డెబ్బై ఐదు
డెబ్బై ఐదు వేల మంది.
డెబ్బై ఐదు మంది, డెబ్బై ఐదు మంది, డెబ్బై ఐదు వేలు
డెబ్బై ఐదు వేల మంది అంట. డెబ్బై ఐదు వేల మంది. ఏ ఏ కంగారు పడిపోతారు ప్రతి దానికి. నాకు అర్థం కాదు ఏంటి అసలు మీరు.
బచ్చా జగన్ బచ్చా.
బచ్చా బచ్చా అన్నావు, ఇరవై మూడు వందలు ఎక్కడా, డెబ్బై ఐదు వేలు ఎక్కడా?
Sir take ready sir.
మర్చిపోయాను, మన మెంబర్ మేనిఫెస్టో ఇచ్చారుగా.
ఇచ్చాను. మంచి మంచి సూపర్ సిక్స్ పెట్టాం.
సూపర్.
సూపర్ సిక్స్ మా ప్రభుత్వం పేద ప్రజల కోసమే పనిచేసింది.
పంచడం దేనికి పేద ప్రజల కోసం తగ్గిస్తే పంచాలంటారు.
పేద ప్రజలు పంచాలి కదా, పేద ప్రజలకి అందుబాటులోకి రావాలంటే అన్నీ మనం ఇవ్వాలి కదా.
మొన్న దాకా అన్నావుగా, ఓ రోడ్డు మేము పడి అంటా ఉన్నావు జగన్ అరవై వేల కోట్లేగా, ఏ శ్రీలంక అయిపోద్దన్నావు ఏంటి? మీ చూస్తే లక్ష డెబ్బై వేల కోట్లు ఉంది ఏంటి?
జగన్కి సంపద సృష్టించడం తెలియదు, ఇంద్రన్నకి సంపద సృష్టించడం తెలుసు.
మజాక్ చేస్తున్నావు.
జగను చేపని తినిపిస్తున్నాడు అంతే. ఇంద్రన్న అయితే చేపని ఎలా పట్టాలో నేర్పిస్తాడు. చేపని పట్టి నేర్పించడం, చేపని పట్టి నేర్పించడం, చేప తినడమే కాదు చేపను ఎలా పట్టాలో కూడా నేర్పిస్తారు.
చేపలు కావాలి దేనికి ఎప్పుడు? చేపలు కావాలి దేనికి ఎప్పుడు?
అది ఇంద్రన్న విజనరీ. నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అంటే మాటలు. ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో నెట్టుకొస్తున్నారంటే మామూలుగా ఉంటుంది మరి.
మీ డబ్బా మాట పరస్పరం డబ్బా ఎప్పుడు కొట్టుకుంటానే ఉంటాం కానీ
మీకు తెలియదేం కాదు కదా.
మనమే చేసేది.
హైదరాబాద్ని ప్రపంచ పటంలో పెట్టింది ఎవరు మరి?
మీరే ఇంకెవరు?
ఇంకేంటి అని తెలుసు కూడా మీరు మళ్ళీ అడుగుతారు.
నిజమే అనుకో, ఏదో చెప్పాలి కదా మనం కూడా, బాధ్యత మన బాధ్యత చెప్పాలి ప్రజలకి.
మనకు తెలుసు కదా, మనం చెప్పినన్ని జరుగుతాయి కదా.
ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారు కదా, వాళ్ళు నూట డెబ్బై ఐదు అంటున్నారు.
నూట అరవై పైన వస్తాయి. వాళ్ళు అండర్గే ఉంది రెండు వందలైనా, మాకు నూట అరవై పైనే వస్తాయి.
సరే సరే నూట అరవై అంటున్నారు.
పులివెందుల్లో జగన్ కూడా ఓడిపోబోతున్నాడు, జగన్ కూడా ఓడిపోబోతున్నాడు.
నోట్ చేసుకోవచ్చు, మేము బ్రేకింగ్ చేసుకోవచ్చు, రాసి పెట్టుకోవచ్చు.
రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకో.
ఓకే, ఇంత కాన్ఫిడెన్స్గా ఉన్నారు, ముగ్గురు జత కట్టారు, మొత్తం బాగానే.
కూటమి ఎంత బలంగా ఉందంటే ఎక్కడికి వెళ్ళినా కూటమి కూటమి కూటమి.
మీరు ఒక పక్క కూటమి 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 అంటున్నారా, గ్రౌండ్ లోకి పోతే కూటమికి తప్పదు ఓటమి అంటున్నారు. దీన్ని మీరు ఏ విధంగా చేస్తారు చెప్పండి.
కొంచెం టీ కాఫీ,
ఆపరేటర్ కాఫీ ఉందామా?
సార్ పాలు లేవు సార్.
పాలేమంట
మంచి మంచినీళ్ళు మంచినీళ్ళు కాస్త.
మంచిగా ఉన్నాయమ్మా?
చెప్పాను సార్.
ఓకే చెప్పారంట. ఎలా దీన్ని ఏ విధంగా మీరు చెప్పగలరు? కూటమికి తప్పదు ఓటమి అంటున్నారు గ్రౌండ్ లెవెల్లో.
కూటమిదే విజయం. నేను చెప్పినట్టుగా సీఎం అయిన తర్వాత అసెంబ్లీలో అడుగు పెడతాను,
సీఎం అయిన తర్వాత అడుగు పెడతారు, ఎమ్మెల్యే అడుగు పెట్టరు, మళ్ళీ సీఎం అవుతారు.
ఖచ్చితంగా సీఎం అవుతాను.
ఐదేళ్ళకి డెవలప్మెంట్ లేదంటున్నారు, మీరే అంటా ఉన్నారు, మనమే వేస్తా ఉన్నాం రోజు డజన్లు కొద్ది క్లిప్పింగ్లు, డజన్లు కొద్ది డిబేట్లు పెడతానే ఉన్నాం, డజన్లు కొద్ది క్లిప్పింగ్లు, డజన్లు కొద్ది డిబేట్లు పెడతానే ఉన్నాం. ఏ విధంగా మీరు డెవలప్మెంట్ చేస్తారు?
రాజమండ్రిలో దోమలు ఎక్కువ ఉన్నాయి, కమోడ్ సరిగా లేదు, తినడానికి టేబుల్ లేదు. వాటన్నిటి మీద నేను అధికారం రాగానే ముందు వాటి మీద శ్రద్ధ.
కమిటీ చేస్తారు దాని మీద. అమరావతిని మీరు వదిలేసినట్టే ఇంకా మీరు కూడా.
అమరావతి లేదు, అమరావతి మన రాజధాని ఎప్పటికైనా శాశ్వత రాజధాని అమరావతి.
మరి
అమరావతి వస్తేనే ఇక్కడ అందరి బతుకులు బాగుపడతాయి.
మరి నా వైజాగ్ అంటున్నాడు, ఏ ఏంటి ఏ ఏ ప్లానే లేదా మీకు?
ఏదో భూములు వాళ్ళు ఏదో భూములు కొనుక్కోవడానికి అంటున్నారు, కానీ మాది అమరావతి రాజధాని. ఒకటే మాట, ఒకటే బాణం.
ఎంత ఎంతైనా మన వాళ్ళందరూ ఎక్కడేగా ఉంది. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటావు, అదంటావు, కాస్త కాస్త ఈ మాటలు కూడా తిన్నగా రావట్లా నోట్లో నుంచి.
లేదు, ఈసారి కొట్టేస్తాం, ఈసారి కొట్టేస్తాం, ఈసారి కొట్టేస్తాం, ఈసారి కొట్టేస్తాం.
చాదస్తం ఎక్కువైపోయింది, చాదస్తం ఎక్కువైపోయింది. నీ అమ్మ నీ అబ్బాయి ఎవడబ్బా సుత్తా అంటున్నావు, ఏంటి నాకు అర్థం కావట్లా. అమ్మా బ్రేక్ అమ్మా,
ఏ అదేదో ప్రచారంలో అవన్నీ ప్రచారం.
మన లైవ్ ఎంతమంది చూస్తున్నారు? ఏ ఏంది ఇది? ఎంతమంది చూస్తున్నారు మన లైవ్? మూడు వేల రెండు వందల మంది చూస్తున్నారు. ఏ ఓ ఏంటి ఏంటి ఇది?
ఇంద్రన్న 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 బచ్చ బచ్చా చూడు, బచ్చా బచ్చా ఒకసారి చూడు ఎంతమంది.
మూడు వేల రెండు వందలకి ఎంత? ఇంద్రన్న ఏ బాబు బచ్చా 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 ఎంతమంది చూస్తారులే నేను చెప్తే. బచ్చా బచ్చా అని చెప్పి నేను లుచ్చా చేశాడయ్యా. లక్ష ఇరవై ఐదు వేల మంది చూస్తున్నారు. ఇది లక్ష ఇరవై ఐదు వేల మంది చూస్తున్నారు లైవ్. నీ వల్ల ఈ రోజు నా టైము బొక్క, నీకు ప్రచారం చేసుకోవడానికి నీ టైము బొక్క, సెట్ ప్రాపర్టీ ఐదు లక్షల బొక్క.
ఐదు లక్షలు నేను ఇస్తా కావాలంటే. మన దగ్గర బోలెడు డబ్బులు ఉన్నాయి, జనాల దగ్గర జనాలు మన దగ్గర బోలెడు డబ్బులు ఉన్నాయి, జనాల సొమ్ము అంతా మన దగ్గరే ఉంది.
ఏ ఏమిస్తావు నువ్వు? మన దగ్గర మన దగ్గర నీ బోల్డెన్ డబ్బులు ఉన్నా ఎవరు చూడనప్పుడు ఎవరు చూడనప్పుడు ఏం ఉండదు.
నీకు ఐదు లక్షలు నేను ఇస్తా కావాలంటే.
వద్దు, ఎవరు చూడనప్పుడు ఏం ఉండదు. ఆపరేటర్ ఆపరేటర్ వదిలేసి వెళ్ళిపోయాడు.
ఏ ఆపరేటర్,
ఆపరేటర్ ఏందమ్మా బ్రేక్ అయిపోయింది, తీస్తావా?
సార్ బ్రేకా ఎప్పుడు ఇచ్చారు సార్?
లైవ్ పోయిందా మొత్తం?
జగన్ ఇంటర్వ్యూ ఇంట్రెస్ట్ అంటే వెళ్ళిపోయాను సార్.
మహా లైవ్ పెట్టిపోయావు మాది.
కెమెరా అట్లా ఆన్లో ఉంది సార్.
ఏందయ్యా
మీ ఆపరేటరే మన ఇంటర్వ్యూ చూడకపోతే ఇంక నా ఇంటర్వ్యూ చూసేది ఎవడు?
అదే ఒక పద్ధతి, ఒక పరిమితి దాటాక ఒకళ్ళు ఎవరు చూడరబ్బా. పోయి ప్రచారం చేసుకోండి. వచ్చే ఇరవై మూడు కాపోయినా ఒక ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై ఐదు వస్తాయబ్బా.
తీసే తీసే ఇంటర్వ్యూ తీసే తీసే ఇంటర్వ్యూ తీసే.
సార్ కెమెరా ఆఫ్ చేయమంటారా?
ఆఫ్ చేయలేదా కెమెరా?
ఇంకేలేదు ఇంకా
మీరేం చెప్పలేదు కదా.
సరే.
సరిపోయింది కానీ ఓ వెళ్ళి మరి ప్లేట్ వేసుకుని వెళ్ళి మళ్ళీ సాంబా గడికి ఇంటర్వ్యూ ఇచ్చుకోపో.